అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకి ఒక మంచి బిజినెస్ ఐడియాతో వచ్చానండి. చాలామంది పెట్టుబడి లేకుండా మనము ఎక్కడి నుంచి అయినా బిజినెస్ స్టార్ట్ చేసుకోవడం నుంచి చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. చాలామంది కూడా కదా వాటి కోసం సెర్చ్ చేస్తూ ఉంటారు. సో అలాంటి వారి కోసం ఈ యొక్క బిజినెస్ ఐడియా హండ్రెడ్ పర్సెంట్ మీకు ఉపయోగపడుతుంది. ఈ బిజినెస్ ఐడియా ఏంటంటే టూలెట్ కన్సల్టెన్స్. ఇది గుర్తుపెట్టుకోండి. ఎక్కడ చూసినా మీకు ఇళ్ళకు వచ్చేసి టూలెట్ బోర్డ్స్ ఉంటూనే ఉంటాయి. కొంతమంది బ్రోకర్లు ఏం చేస్తారంటే టూలెట్ బోర్డు ఉన్న దగ్గరికి వెళ్ళి ఓనర్తో మాట్లాడి మీకు మేము ఎక్కువ రెంట్లు ఇప్పిస్తాం, మా కమిషన్ ఎక్కువ వేయండి అని చెప్పేసి వాళ్ళ కమిషన్ కోసం కొంతమంది కూడా ఇలా చేసే వాళ్ళు కూడా ఉన్నారు. బట్ ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇలా మెట్రో నగరాల్లో ఎక్కువగా ఈ టూలెట్ సంబంధించినటువంటి ఎంక్వైరీస్ చాలా వరకు ఎక్కువ అవుతున్నాయి. సో ఈ ఆపర్చునిటీని మీరు గిన తీసుకోగలిగితే మంచి డబ్బులు ఇందులో సంపాదించుకోవచ్చు. అసలు ఇది ఎలా స్టార్ట్ చేయాలి, ఇందులో డబ్బులు ఎలా ఉంటాయి అనేది ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఇక్కడ ఎటువంటి పెట్టుబడి అవసరం లేదు. ఇక్కడ ఎటువంటి పెట్టుబడి అవసరం లేదు. జస్ట్ మీకు ఒక మీ టూలెట్కి సంబంధించినటువంటి ఏదైనా సరే ఒక కన్సల్టెంట్కి సంబంధించిన ఒక పేరుని ఒక సెలెక్ట్ చేసుకోండి. అది మీ పేరు కావచ్చు, లేదంటే మీరు ఏదైనా యూనిక్గా ఒక మంచి సంబంధించినటువంటి బిజినెస్ సంబంధించి ఒక పేరుని పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఏం చేస్తారంటే ఇప్పుడు మీకు ఎటువంటి ఖర్చు లేదు, పేరు పెట్టుకున్నంత మాత్రం ఎటువంటి ఖర్చు లేదు కదా. దాని మీద మీరు ఏం చేస్తారంటే క్యాన్వా అని మీకు ఒక యాప్ ఉంటుంది. ఈ యాప్ని ప్లే స్టోర్లో పోయి వెళ్ళి లేదంటే ఐఓఎస్ యాపిల్ స్టోర్లోకి వెళ్ళి ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీ యొక్క బిజినెస్ ఏదైతే ఉందో, టూలెట్కి సంబంధించిన బిజినెస్ ఏదైతే ఉందో ఆ బిజినెస్ సంబంధించిన లోగోని మీకు క్రియేట్ చేసుకోండి. అక్కడ మీకు ఏంటంటే ఆల్రెడీ క్రియేట్ చేసిన లోగోలు ఉంటాయి, మీరు జస్ట్ నేమ్ చేంజ్ చేసుకుంటే చాలు. ఇలా మీరు గిన ఈ యొక్క లోగోని చేంజ్ చేసి మొత్తం క్రియేట్ చేసి పెట్టుకొని, అలాగే కొన్ని మీ ఇట్లా టూలెట్కి సంబంధించిన ఎవరైతే హౌస్ ఓనర్లు ఉంటారు కదా, వాళ్ళకే కదా మీ వాళ్ళ నుంచే కదా మీకు టూలెట్ ఉండే విషయం తెలిసేది. దానికి సంబంధించి ఏం చేస్తారంటే మొత్తం కొన్ని రాసి మీరు అవి సోషల్ మీడియాలో ఎక్కువగా పబ్లిసిటీ చేయండి. సోషల్ మీడియాలో పబ్లిసిటీ చేయండి. దీనికంటే ముందు ఏంటంటే దయచేసి నేను ఏమంటున్నానంటే ఒక్క వెబ్సైట్ని ఒక వెబ్సైట్ని ఇప్పుడే కాదండి, ఇప్పుడే మీరు అందుకే చెప్తున్నాను, ఇప్పుడు మళ్ళీ వెబ్సైట్ చేసి మీరు ఎంత చేయాలంటే చాలా టైం పడుతుంది, ఖర్చు కూడా అవుతుంది. అందుకే ఇప్పుడేం చేయకండి. తర్వాత మీరు ఒక రెండు మూడు లీడ్స్ జనరేషన్ చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే అట్లు ఓనర్లకి అట్ the same time అట్లు క్లయింట్స్కి, అంటే ఎవరైతే టూలెట్ రిక్వైర్మెంట్ ఉందో వాళ్ళకి పోస్టులు పెట్టండి. ఇలా పలాని ఏరియాలో మీకు కావాలంటే దయచేసి ఇల్లు అద్దెకు ఇల్లులు కావాలంటే మమ్మల్ని సంప్రదించమని చెప్పేసి మీ నెంబర్ మీద ఇట్లా కొన్ని పోస్టర్ డిజైన్ చేసి మీరు దయచేసి సోషల్ మీడియాలో ఫార్వర్డ్ చేయండి. అలాగే మీకు ఎవరికైనా సరే ఇల్లు అద్దెకి ఇవ్వాలనుకుంటున్నారా మాకు ఇవ్వండి మేము అని చెప్పేసి ఓనర్లకు సంబంధించినవి కూడా కొన్ని చేసి పోస్ట్ చేయండి. ఇక్కడ మీరు రెండు రకాల కమిషన్, ఓనర్ల దగ్గర కమిషన్ తీసుకోవచ్చు, అలాగే టూలెట్కు ఉండే వాళ్ళ దగ్గర కూడా కమిషన్ తీసుకోవచ్చు. సో ఇట్లా మీరు కొంత అమౌంట్ మీ చేతిలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా మీకు ఇది వన్ టూ మంత్స్లోనే మీకు ఈ బిజినెస్ స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే చాలామంది టూలెట్ కోసం వెతుకుతూ ఉంటారు, చాలామంది ఓనర్లు కూడా తమ ఇల్లును తొందరలో టూలెట్కి ఇవ్వాలని కూడా చూస్తూ ఉంటారు. సో ఇది మంచి ట్రెండింగ్ బిజినెస్, అందులో చాలామందికి ఇది ఉపయోగపడేది కూడా. సో చాలా యూజ్ అయ్యే ఇది మీకు బిజినెస్. సో కాబట్టి మీరు ఏం చేస్తారంటే కొంత అమౌంట్ మీ చేతికి వచ్చిన తర్వాత ఒక ఐదు వేల నుంచి పదివేలకు వెబ్సైట్లు చాలామంది చేసేవాళ్ళు, ఫ్రీలాన్సర్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. మీకు నచ్చినట్టుగా ఒక వెబ్సైట్ డిజైన్ చేసుకొని ఆ డిజైన్లో ఏం చేస్తారంటే ఒక వెబ్సైట్ని బాగా క్లియర్ చేసిన తర్వాత రెండే ఆప్షన్స్ పెట్టండి. టూలెట్ ఆప్షను, అది మీకు ఓనర్లకు ఉండేటట్టు, అలాగే టూలెట్ అంటే రెంట్కు కావాలనుకున్న రిక్వైర్మెంట్స్ కావాలనుకునే వాళ్ళకి, ఈ రెండు ఆప్షన్స్ పెట్టి ఎవరైనా సరే మీ వెబ్సైట్ని మీరు విపరీతంగా ప్రమోషన్ చేయండి. సోషల్ మీడియా కావచ్చు, మీకు కొంచెం డబ్బులు వచ్చిందంటే డబ్బులు పెట్టి ప్రమోషన్ చేయండి, లేదంటే మీరు ఫ్రీగా సోషల్ మీడియా నెట్వర్క్ చాలా ఉంది, అందులో కూడా ప్రమోషన్ చేయండి. ఇలా మీరు కొంచెం ప్రమోషన్ చేసుకుంటా వచ్చిన డబ్బుల్ని కొంచెం ప్రమోషన్ కూడా యూజ్ చేసుకుంటా కొంతకాలం గడిచిన తర్వాత ఖచ్చితంగా ఇందులో మీకు డబ్బులు అయితే పక్కాగా వస్తాయి, రాకుండా పోయేదంటూ ఉండదు. ఎందుకంటే టూలెట్ అనేది ప్రతి ఒక్కరికి ఇప్పుడు నీడ్. అలాగే ఇల్లు ఉన్న ప్రతి ఓనర్కి కూడా తమ ఇంటిని రెంట్కి ఇచ్చుకోవాలనే కోరిక కూడా ఉంటుంది. సో ఇట్లా మీరు ఏం చేస్తారంటే ఈ బిజినెస్ ఎక్స్పెన్షన్ కోసం ఏం చేస్తారు, నెక్స్ట్ స్టెప్కి ఏం వెళ్ళొచ్చు అంటే ఒక యాప్ని క్రియేట్ చేయండి. నెక్స్ట్ ఒక యాప్ని దా అందులో కూడా సేమ్ ఏదైతే మనకు ఆప్షన్ ఉందో అందులో కూడా ఒక యాప్లో పెడితే ఏమవుతుందంటే ఈ రెండు కాంబోలో ఏమవుతుందంటే జనాలకి ఈ కొంతమంది ఓనర్లు అయితే గిన ఇల్లు ఉన్న వాళ్ళు వచ్చేసి మీ యాప్ను వాడతారు, అలాగే టూలెట్ కావాలన్న కూడా మీ యాప్ను వాడతాడు. వాడిన తర్వాత అక్కడ కొంత కమి వాళ్ళే అప్లోడ్ చేసుకునే విధంగా ఇల్లున్న వాళ్ళు తమ ఇంటిని నేను టూలెట్ పెట్టుకునే విధంగా ఒకటి చేయండి. అలాగే ఇల్లు లేని వాళ్ళు సరే ఎవరైతే టూలెట్ కావాలనుకునే వాళ్ళు వాళ్ళకి అవి కనిపిస్తాయి, వాళ్ళు అప్పుడు మీకు కాంటాక్ట్ అవుతారు. వాళ్ళు మీకు ఇద్దరిని కలిపినందుకు గాను వీళ్ళ దగ్గర కమిషన్ తీసుకోండి, వాళ్ళ దగ్గర కూడా కమిషన్ తీసుకోవచ్చు. ఇట్లా మీరు రెండు చేతుల్లో డబ్బులు సంపాదించడానికి ఈ బిజినెస్ చాలా బాగుంటుంది. ఈ బిజినెస్ని ఎవరైనా సరే ఇమీడియట్గా స్టార్ట్ చేయాలనుకుంటే స్టార్ట్ చేయండి. బిజినెస్ నేమ్ వచ్చేసి టూలెట్ కన్సల్టెంట్. దీనికి సంబంధించిన మరింత సమాచారం ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి. దానికి సంబంధించిన ఎలా స్టార్ట్ చేయాలి, ఏం కదా, దానికి పర్మిషన్స్ అంటే ఇవన్నీ కూడా మేము మా మెయిల్ ఉంటుంది కింద, నేను మీకు డిస్క్రిప్షన్ ఇస్తాను. మెయిల్ ఐడికి మొత్తం డీటెయిల్స్ అడగండి, మీకు కావాల్సిన సహాయం మేము చే చేస్తాము. ఒకవేళ ఈ సహాయం చేసే క్రమం కొంచెం లేట్ కూడా అవ్వచ్చు, ఎందుకంటే చాలామంది అడుగుతూ ఉంటారు కాబట్టి. సో ఇదండి ఈరోజు మంచి వీడియో. మరో మంచి బిజినెస్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంకా ఇంతే కాకుండా ఎవరైనా సరే మీలో పార్ట్ టైం కోసం డబ్బులు సంపాదించుకోవాలనుకున్నా, ఫుల్ టైంగా డబ్బులు సంపాదించుకోవాలనుకున్నా కూడా ఇలాంటి వాళ్ళ కోసం ఏం చేయడం జరిగిందంటే మనం ఒక కంపెనీని స్టార్ట్ చేయడం జరిగింది. అదే రెఫర్ కాన్సెప్ట్ కంపెనీ. మీరు ఒకసారి మన కంపెనీ యొక్క ఆండ్రాయిడ్ యాప్ కూడా ప్లే స్టోర్లో సిద్ధంగా ఉంది. మీరు వెళ్ళి డౌన్లోడ్ చేసుకొని ఒకసారి యాప్ను చూస్తే గిన మీకే అర్థమవుతుంది. ఇందులో చాలా సర్వీసెస్లు ఉంటాయి. రియల్ ఎస్టేట్ ఉంటుంది, ఇన్సూరెన్స్ ఉంటుంది, డిమాట్ అకౌంట్ ఉంది, యూజ్డ్ కార్స్ ఉంటుంది. ఇట్లా ఒక seven six service six seven సర్వీసెస్లు ఉన్నాయి. ఇవన్నీ డీటెయిల్స్ మీరు యాప్లోకి వెళ్ళి చూసుకోగలరు. అంతేకాకుండా ఇక నుంచి మన యొక్క ఈ యూట్యూబ్ ఛానల్లో మూడు సెక్టార్లకు సంబంధించిన వీడియోలు వస్తూ ఉంటాయి. సినిమా వీడియోస్ వస్తూ ఉంటాయి, రియల్ ఎస్టేట్ వీడియోస్ వస్తూ ఉంటాయి, అలాగే బిజినెస్ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి. దయచేసి ఈ ఇవి ఈ వీడియోస్ అన్నీ కూడా మీకు ఖచ్చితంగా ఉపయోగపడతాయి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మీరు ఈ వీడియోని చూసారంటే మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది. దయచేసి మన ఛానల్కి, మన వీడియోకి లైక్ చేయండి. మరో మంచి బిజినెస్ అయితే మళ్ళీ కలుద్దాం. నమస్కారం.